యేసు ప్రభులు వారు సిలువలో పలికినటువంటి ఏడవ మాట, ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరులో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అనెను. ఇది యేసయ్య చివరిగా పలికిన శ్రేష్టమైన మాట. దీనికి ముందుగా ప్రవచనం చెప్పబడింది. కీర్తనలు ముప్పై ఒకటి ఐదులో దీనిని గూర్చిన ప్రవచనం ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి అర్థం ఏమిటి అని అంటే గనక నిరీక్షణ. ఈ మాటలో మనము ఏమండి తెలుసుకునేటువంటి అర్థం ఏమిటి అని అంటే నిరీక్షణ అనేదాన్ని మనం ఇందులో చూడగలుగుతాం. కాబట్టి ఈ మాటలో దేవుని గుణలక్షణాలు మనకు మూడు రకాలుగా ఆయన మనకు కనిపిస్తున్నారు. ఒకటి మంచి కాపరిగా, రెండు ఆత్మల కాపరిగా, మూడు ప్రధాన కాపరిగా మనకు కనబడుతున్నారు. యోహాను పది పదకొండు ప్రకారం ఆయన మంచి కాపరిగా ఏమండి మనం చూడవచ్చు. ఏమండి మొదటి పేతురు రెండు ఇరవై ఐదు ప్రకారం ఆత్మల కాపరిగా ఉన్నారు. మొదటి పేతురు ఐదు నాలుగు ప్రకారం ప్రధాన కాపరిగా ఆయన గుణశీలత మనకు కనబడుతుంది. ఈ మాటను బట్టి మనము నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠం ఏంటి? ఈ మాటను బట్టి అనగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని యేసయ్య చెప్పడంలో ఈరోజు ఆయన రక్తం చేత కడగబడిన కొనబడిన బిడ్డలంగా మనము నేర్చుకోవలసినటువంటి ఆత్మీయ సత్యం ఏమిటి అని గనకంటే గనక ఇక్కడ నేను ఒక మూడు మాటలు చెప్తాను. ఒకటి, యేసు ప్రభుల వారి యొక్క రాకడ కొరకు మనమందరము ఎదురు చూడాలి. చెప్పండి, ఏం చేయాలి? దేనికోసం ఎదురు చూడాలి? ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి. రెండవదిగా ఆ రాకడ కొరకు మనమందరము సిద్ధపడాలి. చెప్పండి, క్రీస్తు రాకడ కొరకు ఏం చేయాలి? సిద్ధపడాలి. మూడవదిగా ఏమండి, మెలకువ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? మెలకువ కలిగి ఉండాలి. కాబట్టి వచనాలన్నీ కూడా వాక్యంలో మీరు చూడొచ్చు. మొదటి కొరింథీ పదహారు పదమూడులో మెలకువగా ఉండండి, విశ్వాసములో నిలకడగా ఉండండి. కొలసీ పత్రిక మూడు రెండు మూడులో పైనున్న వాటి మీదనే ఏమండి మీరు మనసు పెట్టుకోండి, కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకోవద్దని వాక్యంలో ఉంది. మొదటి దశలో రాసిన పత్రిక నాలుగు పదిహేడు ప్రకారం మన ప్రభువు ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దముతో ఆయన త్వరగా రాబోతున్నారు. ఎవరైతే ఆయన రాకడను అపేక్షించి ఎదురు చూస్తూ సిద్ధపాటు మెలకువ కలిగి ఉంటారో వారు సదాకాలము చెప్పండి ఎవరితో ఉంటారు? ప్రభువుతో ఉంటారు. ప్రభువుకి మహిమ కలుగును గాక. అరే ఎంతమంది ఆయనతో ఉండాలనుకుంటున్నారు? ఉండాలంటే మరి ఏం చేయాలి? ఆ యేసు రాకడ కొరకు మనం అందరము ఎదురు చూడాలి, సిద్ధపడాలి, మెలకువ కలిగి ఉండాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక.